దంపుడు బియ్యం ఒక కప్పు, అలాగే సజ్జలు, రాగులు, మెంతులు, రేషన్ బియ్యం కొన్ని తీసుకొని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ బాగా కలుపుకొని ఇలా బాగా నీట్గా ఒక 3 టైమ్స్ బాగా శుభ్రం చేసుకొని ఇలా వాటర్ పోసుకొని ఒక 5-6 అవర్స్ బాగా నాననివ్వాలి. తర్వాతకి ఇది మిక్స్ పట్టుకొని నైట్ అంతా అలాగే ఉండాలి పిండిని. మార్నింగ్ చాలా పొంగుతుంది, ఇలా బాగా ఉంటుంది పిండి. చూసారు కదా, నేను పొంగేది వీడియో తీయలేదు, కలిపిన తర్వాత వీడియో తీసాను. చూసారు కదా పిండి ఎలా ఉందో, ఇలా జారుడు మాదిరిగా ఉండనివ్వాలి పిండిని. ప్యాన్ పెట్టి ప్యాన్పై కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ బాగా రబ్ చేసి గరిటెతో పిండి ఇలా పోసేసుకోవడమే. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని దోశపై చూసారు కదా దోశ ఎంత చక్కగా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. వారంలో ఇలా 3 టైమ్స్ వేసుకొని తినండి. మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, పెద్దవారు కూడా ఇష్టంగా తింటారు. ఈ దోశలకి ఈ చట్నీ చేసి పెట్టండి, పెద్దవారైనా పిల్లలైనా చాలా లొట్టలు వేసుకుంటూ తింటారు, చాలా టేస్ట్ ఉంటుంది ఈ దోశ. ఇలా పచ్చిమిరపకాయలను బాగా శుభ్రం చేసుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇలా దోరగా వేయించేసుకోవాలి. అలాగే పల్లీలు కూడా అదే ప్యాన్లో బాగా దోరగా వేయించేసుకోవాలి, మాడనీయకండి. అలాగే కొబ్బరి కూడా బాగా ఉప్పు సాల్ట్ వేసుకొని బాగా ఇలా శుభ్రం చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఈ కొబ్బరి ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. మీడియం మంట మీదనే ఇవి వేయించుకోండి, ఎక్కువ హై ఫ్లేవర్ మీద పెట్టకండి, మాడిపోతాయి. చూసారు కదా, ఇలా దోరగా అయిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఎల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవడం. పోపు వేసుకొని ఈ కన్సిస్టెన్సీని ఇలా పోసేసేయాలి. అంత కొంచెం సాల్ట్ వేసుకొని అంతే. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది.